రైతు సహాయ కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో రైతులు ఆందోళన పడుతున్నారన్నారు. అయితే రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చామని చెప్పారు. ఈ మేరకు కల్లాల్లోనే ధాన్యం కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టామన్నారు. తేమ ఇరవై ఐదు శాతం ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేస్తామన్నారు. అలాగే ధాన్యం సొమ్ము ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో జమ అవుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో రైతు సహాయ కేంద్రాల్లోనే ధాన్యం అమ్ముకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని మంత్రి నాదెండ్ల సూచించారు.
పదిహేడు వందల ఇరవై ఐదు ఒక క్వాలిటీ, ఏ క్వాలిటీ అయితే పదిహేడు వందల నలభై రూపాయలు. అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు ప్రతి జిల్లా నుంచి వస్తున్న సమాచారం మేరకు రైతులకి ఉపయోగపడే విధంగా పౌర సరఫరా శాఖ నుంచి మేము చేసిన అనేక సంస్కరణలు ప్రతి రైతుకి ఒక భరోసా నింపే విధంగా క్షేత్రస్థాయిలో గతంలో వాళ్ళు పడిన ఇబ్బందులు ఇంకెప్పుడు ఎంతో అనేక సంస్కరణలు తీసుకొచ్చి రైతులను ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అందులో ప్రధానంగా గతంలో రైతులు ఫలానా మిల్కే వెళ్ళి అమ్మాలి అనే ఒక కండిషన్ ఉండేది. దాన్ని తొలగించి ఈసారి రైతుకే మేము ఆ వెసులుబాటు కల్పించాం. ఏ ప్రాంతంలో వాళ్ళకి ఆ అందుబాటులో ఉండే విధంగా రైస్ మిల్ ఏది నచ్చితే ఆ రైస్ మిల్కే తీసుకువెళ్ళి వీళ్ళు ధాన్యం అమ్మే విధంగా ఒక వెసులుబాటు అందించడం జరిగింది. అదేవిధంగా రైతు సహాయ కేంద్రాలు ఏవైతే ఏర్పాటు చేశామో అన్ని రైతు సహాయ కేంద్రాల్లో కూడా వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని అనుకోకుండా తుఫాను వస్తుందనే ఒక సమాచారం ఉంది కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో దాని దారి మనకి ఇంకా నిర్ధారించలేం. బహుశా రేపు సాయంత్రానికి కొంచెం క్లారిటీ వస్తుంది. వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు నిన్న ఇవాళ ఈ నాలుగైదు జిల్లాల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చాం. మన రైతులందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. మిల్లర్లు కూడా ఈ ఈ సూచనల్ని గమనించాలి. ముఖ్యంగా అదేంటంటే తేమ శాతం ఏదైతే పదిహేడు శాతం అని గతంలో అన్నామో దాన్ని ఈ రోజున ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు శాతం వరకు తేమ శాతం ఉన్నా కూడా కొనుగోలు చేయమని అధికారుల యంత్రాంగం అందరికీ కూడా ఈ సమాచారం అందించి అప్రమత్తం చేయడం జరిగింది. ప్రధానంగా హడావుడిగా రైతులు పాపం ఎప్పటికప్పుడు మెషిన్లు దొరకగానే పొలాల్లో కటింగ్ అవగానే తీసుకొచ్చి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చూసి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో వాటిని ఎండబెట్టలేకపోతున్నారు కాబట్టి కొంచెం తేమ శాతం ఎక్కువ ఉన్నా కూడా ఆ వెసులుబాటు కల్పించి ఖచ్చితంగా కేవలం ఐదు కిలోలు తరుగు తీసుకుని ఇరవై శాతం తేమ తేమ వరకు ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయమని అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో తొంభై మూడు శాతం ఇప్పటి వరకు మేము దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేశాం. ఇది గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పటి వరకు జరిగిన కొనుగోళ్లు వంద శాతం పెరిగింది, నూటికి నూరు శాతం పెరిగింది. రైతులందరూ కూడా మేము చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు ఈ రైతు సహాయ కేంద్రాల్లో ప్రభుత్వానికే మీరు మీ ధాన్యం అమ్మి అమ్మే విధంగా మీరు కొంచెం ఆలోచించుకుని చేయాలి. ఎందుకంటే చక్కటి రేటు మీకు ఇస్తున్నాం. మీ దా మీ దగ్గర ధాన్యం కొను కొనుగోలు చేసిన ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల లోపే మీ జ అకౌంట్లో జమ అయిపోతున్నాయి ఈ నిధులు. సో దళారులని దయచేసి ఎక్కడ కూడా మీరు ఎంకరేజ్ చేయబాకండి. దళారుల ద్వారా క్షేత్రస్థాయిలో నష్టం జరుగుతుంది. రైస్ మిల్లర్లు కూడా మేము ఏం చెప్పామంటే, లారీలు, ట్రాక్టర్లు, అదేవిధంగా గోతాలు, వీటి విషయంలో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా స్థానికంగా ఉన్న తహసీల్దార్లు, జాయింట్ కలెక్టర్లు వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో ధాన్యం కొనుగోలు ఎల్లుండి కల్లా పూర్తయ్యే విధంగా ఒక వెసులుబాటు కల్పించాం. ఎక్కడైతే జీపీఎస్ సిస్టమ్స్ మేము ఏర్పాటు చేసాం, అంటే గతంలో మేము ఒక ట్రాక్టర్ కానీ ఒక లారీ కానీ కంపల్సరీగా జీపీఎస్ డివైస్ ఒకటి ఏర్పాటు చేసాం. తద్వారా మాకు తెలిసేది ఏ మిల్లుకి వెళ్తుంది, ఎంతసేపు ఆగుతుంది. ఆ నిబంధన కూడా తొలగించేసాం. జీపీఎస్ లేకుండా కూడా ట్రాక్టర్ కానివ్వండి, లారీ కానివ్వండి, మన ప్రాంతాల్లో ఈ ఐదు జిల్లాల్లో, కోస్తా జిల్లాల్లో ఎక్కడైనా సరే మీరు ఇమీడియట్గా అక్కడ ఉన్న రవాణా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఎక్కడైతే మీకు సరుకుందో రోడ్లపైన మీరు ఆరేసుకున్నారో ఇమీడియట్గా రవాణా చేసే విధంగా వ్యవసాయ శాఖ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, అదేవిధంగా పౌర సరఫరాల అధికారులకు నిన్న ఇవాళ మేము ఆ విధంగా ఈ నిబంధనలను తొలగించి వాళ్ళకి అందించడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, హమాలీల విషయంలో కానివ్వండి, గోతాల విషయంలో కానీ ఎక్కడ కూడా రైతు పైన భారం పడకుండా ప్రభుత్వమే వీటికి ఛార్జీలన్నీ కూడా మేమే చెల్లించే విధంగా ఆ నిర్ణయం తీసుకున్నాం. అనేక ప్రాంతాల నుంచి మాకు వస్తున్న సమాచారం చాలా అద్భుతంగా జరుగుతోంది. కొంచెం వాతావరణం మారింది అనే ఆందోళనతోటి ముప్పై నలభై రోజుల్లో జరగాల్సిన ప్రక్రియని ప్రక్రియని మూడు నాలుగు రోజుల్లోనే కుదించి హడావుడిగా మరి రైతులు కొంచెం ఆందోళనలో ఉన్నారు. ఆ పరిస్థితి రాకుండా కల్లాల దగ్గరే మేము కొనే విధంగా, కల్లాల దగ్గర నుంచే ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ప్రభుత్వ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసాం. ఈరోజు నేను మంగళగిరి నియోజకవర్గం, తెనాలి నియోజకవర్గం, అదేవిధంగా వేమూరు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించాను. అనేక ప్రాంతాల్లో రైతులతోటి కలిసి అక్కడ ఉన్న సమస్యలపైన వాళ్ళు ఎదుర్కొ వాళ్ళు ఏదైతే అనుమానాలు వ్యక్తపరిచారో వాటన్నిటికీ కూడా వాళ్ళకి సమాచారం అందించి ఒక ధైర్యం నింపే విధంగా ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమం ఈరోజు పూర్తి చేసుకున్నాం. నాకు నమ్మకం ఉంది, రాష్ట్రంలో ఈ సంవత్సరం మేము దాదాపు ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసే విధంగా అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాం. రైతు ఖాతాల్లోకి ఇరవై నాలుగు గంటల లోపే వాళ్ళు ఎప్పుడైతే ధాన్యం కొనుగోలు కోసం మిల్లుకి ఇస్తారో ఇమీడియట్గా ఏసీకే జనరేట్ అయినాక, అంటే అక్నాలజ్మెంట్ రిసీప్ట్ జనరేట్ అయినాక ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళకి ఆ డబ్బు చెల్లించే విధంగా చేశాం. అదేవిధంగా వినూత్నంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి మేము వాట్సాప్ నంబరు కేవలం హాయ్ అని రైతు దాంట్లో ఒక మెసేజ్ పెడితే ఆ రైతుకి ఆటోమేటిక్గా మెషిన్ ద్వారానే వాళ్ళకి స్టెప్ బై స్టెప్ ఏ మిల్లుకి అమ్మాలి, ఎంత ధాన్యం అమ్మాలి, ఇవి వివరాలన్నీ ఇమీడియట్గా రైతుకి అందించే విధంగా వాట్సాప్లో ఒక మంచి సౌకర్యం ఏర్పాటు చేశాం. ఎవరితో వాళ్ళకి సంబంధం లేకుండా, ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకతవకలు జరగకుండా, ఇబ్బంది పెట్టకుండా, స్థానికంగా వాళ్ళకి ఉన్న ఒక కంఫర్ట్ లెవెల్, అంటే దగ్గరగా ఉన్న మిల్లులకి వాళ్ళు తీసుకెళ్ళి ఈ సరుకు అందించే విధంగా ఒక చక్కటి కార్యక్రమం రైతాంగానికి మా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. గర్వంగా చెప్పగలుగుతున్నా నేను, మేము ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల లోపే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళాం. దయచేసి ఈ ధాన్యం కొనుగోలు విషయంలో మాత్రం మీరు ఒక నమ్మకంతో, ఒక భరోసాతోటి ప్రభుత్వానికే మీరు అందించండి. మేము మీకు మంచి ధర, అదేవిధంగా మీకు తేమ శాతంతో సంబంధం లేకుండా మీకు నిధులు ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఖాతాలో జమ అయ్యేటట్టు మేము ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన దృష్టి సారించి మేము రెండు వెరైటీలు, ఏ క్వాలిటీ అయితే పదిహేడు వందల ముప్పై రూపాయలు, బి క్వాలిటీ అయితే పదిహేడు వందల రూపాయలు కొనుగోలు చేసే విధంగా ఎప్పుడో ప్రకటించాం. ఇది కనీస మద్దతు ధర రైతాంగానికి మేము అందించేది. దీనికి తోడు వీళ్ళకి వెసులుబాటు మేము మన ధాన్యం, I mean మన గోతాలు కానివ్వండి, లేబర్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని తేమ శాతం ఎక్కువ ఉన్నా కూడా తీసుకునే విధంగా ఏర్పాటు చేశాం.